హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ మీకు జిల్లాల్లో ఉన్నటువంటి కట్ ఆఫ్ వివరాలు అంటే మ్యాథమెటిక్స్ కీ పెట్టారు కదా, మ్యాథమెటిక్స్ కీ వచ్చింది. ఆ కీ ఆధారంగా రెస్పాన్స్ షీట్స్ ఆధారంగా చాలామందికి అయితే కనుక మార్కులు ఎలా వచ్చాయి అంటే జరిగినటువంటి మార్నింగ్ షిఫ్ట్లో వచ్చిన పేపరు, ఆఫ్టర్నూన్ వచ్చినటువంటి పేపర్స్, అలాగే ఎస్జిటి అభ్యర్థులు. సో మీ అందరూ ప్రతి ఒక్కరూ దయచేసి జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. నేను ఈ వీడియోలో అన్ని విషయాలను చాలా క్షుణ్ణంగా మీకు వివరణాత్మక అన్నీ చెప్తానండి. ఇక హైకోర్టులోనూ కేసు వేస్తున్నటువంటి వారు నేను మీకు ఆ వివరాలు చెప్తాను. దయచేసి ఎవరైతే మీలో సార్ మేము నార్మలైజేషన్ ద్వారాగా నార్మలైజేషన్ ప్రక్రియలో మాకు ఒకటి రెండు మార్కులు తగ్గితే మా లైఫ్ ఏంటో తెలియదు, గత ఏడు ఎనిమిది సంవత్సరాల నుంచి మేము ప్రిపేర్ అయ్యాము, ఇప్పుడు ఈ నార్మలైజేషన్లో పదమూడవ తారీఖున లేదు మ్యాథమెటిక్స్కి, బయాలజీకి, సోషల్కి ఇలా రాసినటువంటి ఆయా పేపర్ పరిస్థితిని బట్టి మాకు చాలా కఠినంగా వచ్చింది, మాకు ఎన్ని కలిస్తే తెలియట్లా, తర్వాత రాసినటువంటి వాళ్ళందరూ అదృష్టవంతులు అన్నటువంటి వాళ్ళు మేము ఒకవేళ ఉద్యోగం కోల్పోతామేమో అనే భయాందోళనలో చాలామంది ఉన్నారు. అలాగే ఇక్కడ ప్రధానంగానండి కోర్టుకి ఆల్రెడీ సుప్రీం కోర్టుకి అయితే ఉత్తరాంధ్ర నుంచి ఒక టీం వెళ్ళింది. రీసెంట్గా ఒక సహోదరి, నేను వాళ్ళ పేర్లు కూడా నేను చెప్పట్లేదు, వాళ్ళు టీం చక్కగాను కేవలం ఎవ్వరికి చెప్పలేదండి ఆ విషయం. మేము సుప్రీంకోర్టు కేసేస్తాము, అక్కడ డీల్ చేసే లాయర్ కానీ వారికి సంబంధించిన ఎలాంటి విషయాల్ని బయట పెట్టకుండా చాలా గోప్యంగా వెళ్ళారు. కేవలం ఎవరి దగ్గర కూడా వాళ్ళు ఏమి ఇక్కడ డబ్బులు తీసుకోకుండా ఎవరికి చెప్పలేదు కాబట్టి వారు ఎంత కష్టపడి చాకచక్యంగా వెళ్ళారు. కానీ సుప్రీంకోర్టు ఈ నార్మలైజేషన్ గురించి మీరు ముందు హైకోర్టులో తేల్చుకోండి. ఉత్తరాంధ్ర టీం అండి, ఉత్తరాంధ్ర టీము. సో వాళ్ళు ఇప్పుడు హైకోర్టులో కేసు ఫైల్ చేస్తున్నారు. వారి యొక్క మీకు దానికి సంబంధించినటువంటి వివరాలు చూడండి. సేనాపతి ఈశ్వరరావు గారు. ఓకే, కొన్ని కొన్ని గ్రూపులు ఉన్నాయి, చాలా గ్రూపులు ఉన్నాయి. నేను అన్ని గ్రూపుల గురించి చెప్పట్లేదు, కానీ ఇక్కడ రీసెంట్గా సుప్రీంకోర్టుకి వెళ్ళి సుప్రీంకోర్టుకి వెళ్ళి కేసు ఫైల్ చేసినటువంటి వాళ్ళ టీం ఉత్తరాంధ్ర టీం అండి. అర్థమైందా? నార్మలైజేషన్ టీం వాళ్ళదే. ఇక్కడ సేనాపతి ఈశ్వరరావు గారు ఒకే ఒక్క ఫోన్పే నెంబర్, ఇంకెవ్వరిది ఇవ్వాల. ఇక్కడ ఫోన్పే నెంబర్ కూడా eight nine seven eight one nine five three one five Senapathi Eswararao గారు. సో ఈ యొక్క ఉత్తరాంధ్ర నుంచి సుప్రీంకోర్టులో నార్మలైజేషన్ డిఎస్సి మీద కేసు వేసిన ఏకైక టీం ఇదే. ఆల్రెడీ అందరూ కూడా ఈ కేసు గురించి అందరికీ తెలిసింది. ఇప్పుడు హైకోర్టులో పిటిషన్ వేస్తున్నారు. అంటే హైకోర్టులో ఆల్రెడీ పిటిషన్ అయితే కనుక వేస్తున్నారు ఇక్కడ. సో ఆల్రెడీ ఇక్కడ మనకి గతంలో రీసెంట్గాను జడ శ్రావణ్ కుమార్ గారు కూడా వేసినటువంటి పరిస్థితి కూడా చూశారు కదా అది. ఇక ఎందుకంటే సుప్రీంకోర్టులో ఆల్రెడీ మీరు హైకోర్టులో చూసుకోండి అని ముందుగానే సుప్రీంకోర్టు అయితే కనుక తెలియపరిచినటువంటి పరిస్థితి. అందుకే ఇప్పుడు నార్మలైజేషన్ మీద పిటిషన్ వేస్తున్నాము, మీరు ఇప్పుడు నిజంగా కేసుకి సపోర్ట్ చేస్తాము, ఎందుకంటే నార్మలైజేషన్ మీద మేము జాబ్ కోల్పోతున్నామని అన్నవారు మాత్రమేనండి. సో మీరు ఇంకా ఎవరైనా మీ టీంలో ఉంటే మాకు తెలియదు, కానీ సో ఇక్కడైతే కనుక సిన్సియర్గా వెళ్ళినటువంటి వీళ్ళ టీం నేను మీకు ముందుగానే చెప్తున్నా. ఇక రెండు చూడండి, మ్యాథమెటిక్స్లోనూ పేపర్ వచ్చినటువంటి స్థాయి. ఇంకొకటి నాకు కూడా చాలామంది సార్ కేసులు వేస్తే మీకేంటి సార్ అని. భారతదేశంలో న్యాయస్థానం అనేది మనకు ఉందగా, ఏమన్నా బుర్ర ఉన్నవాళ్ళే చూడండి, బాధ ఉన్నవాళ్ళే చూడండి. మీకు వందకి వంద వచ్చినోడు మీరు చూడకపోయిన పర్వాలా, నువ్వు దొడ్డిదారిలో వెళ్ళినోడు నువ్వు చూడకపోయిన పర్వాలా, ముఖం మీద మాట్లాడుతాం. అదేందా? అది ఇంతలా ఎందుకు చెప్తున్నట్టు తెలుసుకోండి. ఎన్నో మంది ఎన్నో ఇక కోర్టులో కేసు అంటే ఎలా ఉందంటే చాలామందికి రకరకాల వాదనలు అయిపోయినాయి వీళ్ళకి. మ్యాథమెటిక్స్ పేపర్ రాసావు మినిమం అండి, పేపర్ రాసిన సో మార్నింగ్ పేపర్ ఈజీగా వస్తే ఆఫ్టర్నూన్ హార్డ్గా వచ్చింది, మీరు ఆలోచించండి. అదేనా? సో హార్డ్గా వస్తుంది. ఇక్కడ దీన్ని బట్టి వందకనండి వస్తున్న ఈరోజు రెస్పాన్స్ షీట్లు బట్టి చూస్తా అంటే వందకి తొంభై నాలుగు, తొంభై మూడు, తొంభై రెండు ఇలా ఈ ఈ ఈ మార్కులు అంటే మీకు ఇన్ని మార్కులు వందకి నార్మలైజేషన్ చేయకముందు, మీకు అర్థమైందా? నార్మలైజేషన్ చేయకముందు మిగిలిన వాళ్ళు కొంతమందికి అరవైలో చాగిపోతున్నారు, డెబ్బైలో చాగిపోతున్నారు. వాళ్ళు ప్రిపేర్ అవ్వలేదు. ప్రిపేర్ అవ్వడం కాదు, మీరు ముందున్నటువంటి పేపరు రెండో తర్వా తర్వాత ఉన్న పేపర్కి వ్యత్యాసాన్ని చూడండి.
అదేనా? ఇక్కడ వాళ్ళ టెట్ మార్కులు ఓకేనండి, టెట్ మార్కులు పదిహేను, పదహారు, పద్దెనిమిది, ఇరవై అంటే తప్పేం లేదు, దాన్ని మనం స్వాగతిస్తాం. అంటే ఎనభై మార్కులకి డెబ్బై, డెబ్బై మూడు, డెబ్బై నాలుగురా ఎనభై. మరి ముందున్నటువంటి వాళ్ళకేమో హార్డా. ఇప్పుడు ఎంతమంది నష్టపోతున్నారు తెలుసా? సాధారణంగా ఒకటేనండి, నేను ఇంతకు ముందు కూడా ఒక వీడియో చేశాను కట్ ఆఫ్ వివరాలు. సో దయచేసి గుర్తుపెట్టుకోండి, మీరు అడుగుతున్నారు కాబట్టి చెప్తున్నా కట్ ఆఫ్ కూడా. అది మ్యాక్సిమం మ్యాక్సిమం అండి మీకు టెట్ ప్లస్ డిఎస్సి, డిఎస్సి అంటే ఎనభై మార్కులు, టెట్ అంటే ఇరవై వెయిటేజ్ కదా. మొత్తం వందకి వంద మార్కులకు ఎవరైతే డెబ్బై నాలుగు నుంచి, గుర్తుపెట్టుకోండి, డెబ్బై నాలుగు నుంచి ఆయా జిల్లాలలో ఉన్న పోస్టుల ఆధారంగా, అది కూడా చెప్తున్నా, డెబ్బై నాలుగు పైన ఉంటే ఖచ్చితంగా వాళ్ళకైతే కనుక వంద శాతం అవకాశం అనేది ఉంటుందండి, డెబ్బై నాలుగు పైన ఉంటే. సో ఓపెన్లో డెబ్బై నాలుగు అని మీరు నన్ను అడగండి, డెబ్బై నాలుగు పైన ఉన్నాయనుకోండి అవకాశం ఉంటుంది. సార్ మాకు ఎక్కడొస్తాయి సార్, మాకు రావట్లేదు కదా అంటే, సో రేపు నార్మలైజేషన్లో, ఈ నార్మలైజేషన్లో కూడా డెబ్బై నాలుగు కాదు ఎనభై ఉన్నా కానీ రాదు ఇప్పుడు, అవునా కదా? మీరు ఆలోచించండి, వందలకే దాటేస్తున్నాయి, ఏం నాకది అర్థం కావట్లా. సో మ్యాథమెటిక్స్ అయితే కనుక వస్తున్న సమాచారం చూసుకోండి. ఇకపోతే రెండు మీరు చూడండి, పదమూడవ తేదీ పద్నా పదమూడు పదిహేడు పద్దెనిమిది తేదీలు ఎస్జిటి పేపర్. పదమూడవ తారీఖున రాసిన ఎస్జిటి పేపర్లు చాలామందికి అయితే కనుక మీరు చూసారండి. అందుకనే చాలామంది ఇప్పుడు నార్మలైజేషన్ మీద మేము సపోర్ట్ చేస్తాం, మాకు కావాలి సార్ అంటున్నారు, చాలామంది అడుగుతున్నారు, అదేనా? సో మీరు దయచేసి నాకేం ఫోన్ చేయ అవసరంలా, నేను కేవలం మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం, సో మీకు సబ్జెక్ట్ని చెప్పడం, మోటివేషన్ చేయడం, సో ప్రతి విషయాన్ని మీకు ఏదైనా డౌట్ ఉంటే అన్నీ కూడా చక్కగా నేను క్లారిఫై చేయటం వరకేనండి. సో ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి, చాలామందికి తెలియాలి కదా. మరి కోర్టుకి కోర్టుకి వెళ్ళకుండా కోర్టులో నిలుపుతారు, న్యాయస్థానాలు ఉన్నాయి ఎందుకు? సో పార్టీలకైనా అభ్యర్థులకు వద్దా? సో అన్యాయం జరిగింది, నాకు అన్యాయం జరిగిందని వెళ్తున్నారు అందరూ. అంటే నేను మీ వాళ్ళ వీళ్ళని చెప్పట్లా, అన్యాయం జరిగినోడు కోర్టుకి వెళ్తాడు, బాధ కలిగిన వాడు కోర్టుకి వెళ్తాడు. ఇది దృష్టిలో పెట్టుకోండి. అంతేగాని మీరేదో రకరకాలుగా పెడార్థాలు తీసేసి రకరకాలుగా మీరేమి ఆలోచన చేస్తున్నారు. కొంతమంది ఉన్నారు నాకు ఫోన్ చేస్తున్నారు, నేను తాట తీస్తా, మామూలుగా ఉండదు. నేను చాలా సీరియస్గానే చెప్తా, నాకే ఫోన్ చేసి రుబాబులు, వీళ్ళు ఏదో ఆస్తులు ఉన్నట్టు రుబాబులు, దొడ్డిదారిని తిరిగేవాళ్ళు, బుర్రలేనోడు, పనికి మాలినోడల్లా కబుర్లు చెబుతున్నాయి. సో జరిగే పరిస్థితి నీకు అర్థం కావట్లా. నీకు జరిగితే నువ్వు డబ్బులు ఎట్టు కొనుక్కున్నావు కాబట్టి నువ్వు ఆ దారిలో ఉన్నావేమో నాకు తెలిసి. ఇక్కడ కష్టపడి చదివారండి ఆరు సంవత్సరాలు ఏడు సంవత్సరాలు బట్టి. పదమూడో తారీఖు వచ్చిన పేపరు మ్యాథమెటిక్స్ వాళ్ళకే, సో వచ్చిన షిఫ్ట్లో పేపరు సోషల్ వాళ్ళకి వచ్చినటువంటి పేపరు, బయాలజీ వాళ్ళకి వచ్చిన పేపరు తెలిస్తే అప్పుడు తెలుస్తుంది నీకు. ఇది పదమూడవ తారీఖున, పదిహేడవ తారీఖున పదిహేడవ తారీఖున ఈజీ అండి, పేపర్ ఈజీగానే ఉంది, అదేనా? సో ఈరోజు ఈరోజు మార్నింగ్ అవర్స్ జరిగింది, హార్డ్గా ఉంది మ్యాథ్ ఎస్జిటి వాళ్ళకి. ఎస్జిటి వాళ్ళకి ఈరోజు పద్దెనిమిదో తారీఖున జరిగింది, మార్నింగ్ హార్డ్గా ఉంది. సో అంటే చూడండి, మొదటిగా హార్డ్గా ఉంది, తర్వాత ఈజీగా ఉంది, తర్వాత హార్డ్గా ఉంది. ఒకవేళ అలా ఆల్టర్నేటివ్ వేసుకున్నారనుకో, చాలామంది ఎలా ఉంటుందో తెలుసా, అటు ఇటు ఇటు అటు, అలాగే ఎప్పుడూ రావు, ఎప్పుడూ రావు, సందర్భాన్ని బట్టే ఉంటాయి అది. సో దయచేసి గుర్తుపెట్టుకోండి. ఇక్కడ మరి మిగిలిపోయినటువంటి ఎస్జిటి పేపర్లు ఎలా ఉంటాయి సార్ అంటే చెప్పలేము, వాళ్ళ పరిస్థితి కూడా మనం ఏం చెప్పలేము. ఇప్పుడు సోషల్ వాళ్ళు చూడండి, సోషల్ వాళ్ళ పేపర్లు చూడండి, వాళ్ళ పేపర్లు ఎలా వచ్చినాయి. ఇదంతా దయచేసి గుర్తుపెట్టుకోండి. ప్రభుత్వానికి తెలియదా? ఆల్రెడీ ఇక్కడ సుప్రీంకోర్టులో నీట్ పరీక్ష చెప్పారు కదా. నేను చాలా కేసులకు సంబంధించిన విషయాలు వివరాలు అన్నీ చెప్తానండి. కొంతమందికి ఏమో మనం చెప్తే బుర్రకెక్కవు, వాళ్ళ దాకా వచ్చి జరిగితేనే కానీ అప్పుడు తెలియదు వాళ్ళకి. సో ప్రభుత్వం ఏమో ఇక్కడ కేసులు పెట్టొద్దు, మీరు కోర్టుకి వెళ్ళొద్దు అని చెప్పట్లే, ఎవరి పని వాళ్ళదే. ప్రభుత్వం పని ఏంటి? మేము పరీక్షలు పెట్టడం, అపాయింట్మెంట్లు ఇవ్వడం ప్రభుత్వం పని. అభ్యర్థులు ఏంటి, నాకు అన్యాయం జరిగింది కాబట్టి నేను వెళ్తా, వెళ్ళు, తప్పేమీ కాదు, వెళ్ళొద్దని చెప్పట్లే. సో నీ దగ్గర ఎవిడెన్స్ ఉంటే, నీ దగ్గర బలం ఉంటే కనుక ఖచ్చితంగా నువ్వు నెగ్గుతావు నమ్ముకుంటే నువ్వు వెళ్తావు, అంతే. సో వెళ్ళే వాళ్ళని మనం సహకరించే వాళ్ళకి కొద్దిగా సహకరించాలి అంతే. ఇక్కడ ప్రభుత్వం ఆపట్లేదు, కానీ ఈ పనికి మాలిన వాళ్ళు ఉంటారండి కొందరు, ఈ బుర్ర తక్కువ వాళ్ళు. అంటే నాకు తెలిసినంత వరకు చాలామంది డబ్బులు పెట్టుకుని దొడ్డిదారిని తిరిగే వాళ్ళు ఉంటారు చూసారు, అలాంటి వాళ్ళు. అలాంటి వాళ్ళందరూ ఈ ఈ యొక్క నెగిటివ్గా రకరకాలుగా మాట్లాడేటువంటి విధానాలు. ఈరోజు ఎంతమంది బాధపడుతున్నారు తెలుసా అండి, ఎంతమంది బాధపడుతున్నారు మీకు తెలియట్లేదు చాలామంది అండి. సో ప్రభుత్వం అయితే కనుక ప్రభుత్వం బాగానే ఉంది, మేము ఇచ్చేస్తాం, ప్రభుత్వ ప్రభుత్వ వెర్షన్ ప్రభుత్వం ఉంది. కానీ ఇక్కడ సో ప్రభుత్వం మాట్లాడతలేదు, కానీ కొంతమంది దొడ్డిదారుని వాళ్ళు మాట్లాడుతున్నారు అంతే. సో ఇక్కడ ఆ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, మంత్రివర్యులు వాళ్ళ యొక్క విధులు వాళ్ళవే. అదేందా మీరు, నేను ఇక్కడ ఎవరిని కించపరిచి చెప్పేది, కానీ కొంతమంది గురించి చెప్తున్నాను, అది గుర్తుపెట్టుకోండి. మీకు ఏదైనా నిజంగా సహకరించే ఉద్దేశం ఉంటే నేను ఇక్కడ పెట్టాను కాబట్టి వాళ్ళకి సహకరించండి, అడగండి. కొన్ని వందల గ్రూపులు వస్తున్నాయి. నేను ఆల్రెడీ గతంలో కూడా చెప్పాను, కొన్ని గ్రూపులు వాళ్ళు, సో ఆ గ్రూపులో కూడా నా పేరు కూడా ఉపయోగించుకున్నటువంటి కొందరు ప్రబుద్ధులు వాళ్ళ పేరు కూడా చెప్పా, ఆ మహిళలు వాళ్ళ యొక్క పేరు కూడా చెప్పా. అర్థమైందా? జిఓ త్రీ అని పేరు పెట్టుకోవడం కాదు, జిఓ త్రీ పేరు అని పెట్టుకుని జిఓ త్రీ దాని గురించి కూడా తెలియలేనటువంటి ఛానల్ కూడా ఉన్నాయి. నేను సరదా చెబుతున్నాను అనుకుంటున్నారా? సో మీరు గుర్తుపెట్టుకోండి మిత్రులారా.